Avatar Meher Baba సాహిత్యంలో అందుబాటులో ఉన్న విషయాలను అనుసరించి శ్రీరామచంద్రమూర్తిని అవతరింపజేసిన ఐదుగురు సద్గురువులలో జనక మహారాజు ఒకడు. ఒక ఆధ్యాత్మిక సాధకుడు, అంటే ఆధ్యాత్మికత పట్ల ఆసక్తి కలిగినటువంటి ఒక వ్యక్తి జనక మహారాజుని సమీపించి, అయ్యా, ఆధ్యాత్మికతలో లోతుగా అధ్యయనం చేసి ఆ విషయాలను జీవితంలో అమలుపరిచేలా నాకు సహాయం చేయండి అని అడిగాడు. అప్పుడు జనకుడు, నాయనా, నీవు నాతో పాటు కొన్నాళ్లు జీవించు, అప్పుడు ఆ విషయాలు నీకు బోధిస్తాను అని చెప్పాడు. దానికి సమాధానంగా ఆ సాధకుడు అన్నాడు, అయ్యా అలా కాదు, నాకు ఇప్పుడు పిల్లలు చిన్నవారుగా ఉన్నారు, వాళ్లకు ఒక రెండేళ్ల పాటు నా సహాయం చాలా అవసరము, ఆ తర్వాత మీ దగ్గరకు వస్తాను అన్నాడు. సరే అన్నాడు జనకుడు. రెండేళ్ల తర్వాత తిరిగి ఆ వ్యక్తి జనక మహారాజు దగ్గరకు వచ్చాడు. ఏమనాయనా, ఇప్పుడు నీవు సిద్ధమేనా అని అడిగాడు జనకుడు. లేదు లేదు, ఇప్పుడు పిల్లలు చదువులో సరిగ్గా ఒక పరిపక్వమైన స్థాయికి చేరుకున్నారు, ఇప్పుడు నా సహాయం మరి రెండేళ్లు అవసరము అన్నాడు. సరే అన్నాడు జనకుడు. తిరిగి రెండేళ్ల తర్వాత ఆ వ్యక్తి జనక మహారాజు దగ్గరకు వచ్చాడు. ఏమనైనా ఇప్పుడు సిద్ధమేనా అన్నాడు. లేదు లేదు, ఇప్పుడు వాళ్ళకి పెళ్లిళ్ళు చేసి నేను వాళ్ళని జీవితంలో స్థిరపడేలా సహాయం చేయాలి అన్నాడు. ఇలా రెండేళ్లు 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 వాయిదా నడుస్తూనే ఉంది. ఇక ఇక రెండేళ్ల తర్వాత వాళ్ళకి పెళ్లి చేశాను గాని వాళ్ళకి పిల్లలు పుట్టారు, వాళ్లకు నేను సహాయం చేయాలి అన్నాడు. జనక మహారాజు నవ్వి, పోనీలే, నా సహాయం అందుకోవడానికి నువ్వు ఇంకా సిద్ధంగా లేవు, కనీసం నీవు నాకు సహాయం చేస్తావా అని అడిగాడు. ఆశ్చర్యపోయాడు ఆ వ్యక్తి. జనక మహారాజు అంతవాడికి నా సహాయం అవసరమా అని అతనికి ఆశ్చర్యం కలిగింది. వెంటనే జనక మహారాజు ఆ అంతఃపురంలో ఉన్నటువంటి పెద్ద స్తంభమును గట్టిగా గట్టిగా తన చేతులు దాని చుట్టూ పెట్టి బిగించాడు. ఈ స్తంభం నన్ను వదలటం లేదు, దీని నుంచి నన్ను విడిపించు అని జనక మహారాజు అడిగాడు. ఆ వ్యక్తి నవ్వుతూ, అయ్యా, నాతో పరిహాసమా? మీరు వెళ్ళి ఆ స్తంభాన్ని పట్టుకున్నారు, ఆ స్తంభం నుంచి మిమ్మల్ని విడిపించమని మీరు అడగడం అది సబబేనా అన్నాడు. దానికి సమాధానంగా జనకుడు నవ్వుతూ, నాయనా, నీవు ప్రపంచాన్ని గట్టిగా పట్టుకుని ఉన్నావు, ప్రపంచం యొక్క పట్టు నుంచి నువ్వు విడవడం ఎలాగా అని అడుగుతూ ఉన్నావు. చూసావా, నువ్వే ప్రపంచాన్ని పట్టుకుని ఉన్నావు కానీ ప్రపంచము నిన్ను పట్టుకుని లేదు అన్నాడు. మనందరి పరిస్థితి కూడా ఇదే. ఈ ప్రపంచంలో నేను చిక్కుకుపోయాను, నేను చిక్కుకుపోయాను అని ఆధ్యాత్మికత పట్ల నాకు సమయం లేదు అని మనం చెబుతూ ఉంటాం. కానీ వాస్తవం ఏమిటంటే మనమే ప్రపంచాన్ని పట్టుకొని ఉన్నాము. ఈ విషయం మనం గమనించాలి. అవతార్ మెహెర్ బాబాకి జై.